ఓహో, అందరికీ నమస్కారం. మళ్ళీ మనం ఓ ఉత్కంఠభరితమైన కథలోకి వెళ్దామా? ఈరోజు మిమ్మల్ని మీ సీట్లలోనే కూర్చోబెట్టే ఒక కథ చెప్పబోతున్నాను. ఇది ఓ చిన్న తెలుగు పట్టణాన్ని కుదిపేసిన మర్డర్ మిస్టరీ. మన కథ అందరికీ తెలిసిన ప్రశాంతంగా జరిగే నల్లగోజుండ్ గ్రామంలో మొదలవుతుంది. కానీ ఓ చీకటి రాత్రి అంతా తలకిందులైంది. ఓ పెద్ద వ్యాపారవేత్త తన ఇంట్లోనే చనిపోయి కనిపించారు. ఈ వార్త అరంతా మంటల్లా వ్యాపించి అందరినీ భయం, ఆందోళనలో ముంచెత్తింది. రారు తన డబ్బు, వ్యాపారాలతో పాటు శత్రువులతో కూడా పేరుగాంచారు. పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. అనుమానితుల జాబితా చాలా పెద్దగా ఉంది. వ్యాపారంలో పోటీదారులు, అసంతృప్త ఉద్యోగులు, ఇంట్లో వాళ్ళు కూడా పోలీసుల పరిశీలనలోకి వచ్చారు. దర్యాప్తు జరుగుతున్న కొద్దీ మనకు చీకటి రహస్యాలు తెలియడం మొదలైంది. రారు భార్య అంజలి ఏదో దాస్తోంది. ఆమె హత్య జరిగిన కొన్ని వారాల ముందు నుండే తెలియని వాళ్ళ నుండి బెదిరింపులు అందుకుంటోంది. అంజలి భయపడే తీరు పోలీసుల దృష్టిని ఆకర్షించి ఆమెను అనుమానితురాలిగా మార్చింది. కానీ అప్పుడే మరో ట్విస్ట్. ఓ స్థానిక దొంగ రావి రాజు దొంగిలించిన గడియారంతో పట్టుబడ్డాడు. ఆ రాత్రి ఇంట్లోకి దొంగతనం చేయడం ఒప్పుకున్నాడు. కానీ హత్య చేస్తున్న మరో వ్యక్తిని చూశానని చెప్పాడు. ఇక్కడే కథ మరింత మలుపు తిరిగింది. పోలీసులు ఇప్పుడు వేర్వేరు కథలతో సతమతమవుతున్నారు. అంజలి భయం, రావి ఒప్పుకోలు, రాజుకున్న లెక్కలేనన్ని శత్రువులు, ఇదంతా ఓ చిక్కుముడిలా తయారైంది. ఎటువైపు వెళ్ళినా నిజం మరింత దూరం అవుతోంది. అనుకోకుండా ఓ దాచిన కెమెరా ఫుటేజ్ బయటపడింది. రావు వ్యాపార భాగస్వామి శ్రీకాంత్ నిజమైన హంతకుడని తేలింది. వ్యాపారాన్ని తన చేతికి తీసుకోవడానికి శ్రీకాంత్ ఓ పక్కా ప్లాన్ వేశాడు. కానీ అతని అత్యాశే అతని పతనానికి దారితీసింది. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, బయటకు కనిపించేది నిజం కాకపోవచ్చు. నిజం ఎప్పుడూ బయటకు వస్తుంది. ఈ మిస్టరీ ప్రయాణం మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాతి కథ వరకు ఆసక్తిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.